14 ఏళ్ల పాలనలో ఏపీకి చంద్రబాబు చేసిందేంటి? 5 ఏళ్లలో జగన్ తెచ్చిందేంటి? అభివృద్ధి చేసిందెవరు? విధ్వంసం సృష్టించిందెవరు? ఈ అంశంపైన నేతలు సవాళ్లకు దిగుతున్నారు. నీ ప్రతాపమో నా ప్రతాపమో తేల్చుకుందాం రండంటూ ఛాలెంజ్లు విసురుకుంటున్నారు.
ఏపీలో సవాళ్ల రాజకీయం నడుస్తోంది. అటు టీడీపీ ఇటు వైసీపీ నేతలు సై అంటే సై అంటూ కాలు దువ్వుతున్నారు. సీఎం జగన్ తన 5 ఏళ్ల పాలనలో విధ్వంస పోకడలతో రాష్ట్ర భవిష్యత్తును కూల్చేశారని ఆరోపించిన టీడీపీ అధినేత చంద్రబాబు అభివృద్ధి పాలన ఎవరిదో విధ్వంసం ఎవరిదో జనం ముందు చర్చిద్దామని సవాల్ విసిరారు. దమ్ముంటే తనతో బహిరంగ చర్చకు రావాలన్నారు. ప్లేస్ టైం చెప్తే ఎక్కడికైనా వస్తానంటూ ఓపెన్ ఛాలెంజ్ విసిరారు. చంద్రబాబు సవాల్పై స్పందించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి, ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి. 14 ఏళ్ల పాలనలో ప్రజలకు ఏమీ చేయని చంద్రబాబుకు అసలు సవాల్ చేసే హక్కు అర్హతే లేదన్నారు సజ్జల.
వచ్చే అవకాశం లేని వాళ్లకు ఎన్ని ఛాలెంజ్లు సవాళ్ళైనా విసరచ్చు. అధికారంలో ఉండి 14 ఏళ్ళు, అందులో 5 ఏళ్ల క్రితం తానే అధికారంలో ఉండి ఆ 5 ఏళ్లలో ఏం చేశానో చెప్పుకోలేని వ్యక్తికి ఇప్పుడు అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి సవాలు విసిరే అర్హత లేదు, హక్కు లేదు.
తాము 4.5 ఏళ్లుగా అందించిన సంక్షేమ పథకాలు చూసి ఓటు వేయమని ప్రజలను అడుగుతున్నామన్న సజ్జల సీఎం జగన్ను తిట్టడం తప్పిస్తే చంద్రబాబు ఏదైనా మాట్లాడుతున్నారా అని మండిపడ్డారు. తన పాలనలో ఇది చేశామని చెప్పుకునేందుకు చంద్రబాబుకు ఒక్క పథకమైనా ఉందా అని ప్రశ్నించారు.
తిట్లు తప్ప ఎక్కడైనా ఒక సహేతుకమైనవి కానీ లేదా ఒక ప్రాతిపదిక మీద కానీ వాళ్ళు ఏదైనా ఆరోపణలు కానీ విమర్శలు కానీ చేస్తున్నారా? ఒకటి లేదు. ఈరోజు పెట్టిన దాంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడెప్పుడో మాట్లాడినవన్నీ గుదిగుచ్చి దాంట్లో పెట్టారు. అందులో ఏది కాదని లేదు, కానీ ఫైనల్ మేనిఫెస్టోలో వచ్చాక ఏం చెప్పారు, అందులో మేమేమేమి అమలు చేసామనేది మేము చెప్పుకుంటున్నాం రోజు. అందులో ఏది కాదు నిజం కాదు చెప్పమనండి.
మరోవైపు చంద్రబాబుతో చర్చకు సీఎం జగనే అవసరం లేదని తాను స్వామిదాస్ సమాధానమిస్తామన్నారు విజయవాడ ఎంపీ కేశినేని నాని. అమరావతిలో ఒక్క తాత్కాలిక సచివాలయం కట్టి అదే అభివృద్ధి అంటోన్న చంద్రబాబుకు రాష్ట్ర వ్యాప్తంగా కట్టిన వేల కొద్దీ గ్రామ వార్డు సచివాలయాలు కనిపించలేదా అని ప్రశ్నించారు.
19 వరకు నువ్వేం అభివృద్ధి చేసావో నేను స్వామిదాసు చర్చకు రెడీ. అవునా స్వామిదాస్ గారు? సిద్ధం, చర్చకు సిద్ధం. చంద్రబాబు నాయుడికి సవాల్, నువ్వు ఒక సెక్రటరేట్ కూడా కట్టలేకపోయావు, టెంపరీ సెక్రటరేట్ అన్నావు. కానీ నర్సిరెడ్డి గారు చెప్పారు 25,000 సెక్రటరేట్లు అండి. నర్సిరెడ్డి గారు 25,000 సెక్రటరేట్లు ఈ ఆంధ్రప్రదేశ్లో కట్టిన గొప్పతనం నిజంగా గిన్నీస్ బుక్ రికార్డుకి ఎక్కించాలి స్వామిదాస్ గారు. ఇది.
ప్రధాన పార్టీల మధ్య ఈ సవాళ్లు ప్రతి సవాళ్ల రాజకీయం ఏ టర్న్ తీసుకుంటుందో చూడాలి.